విందురారా నా ముద్దులయ్యా.
నా కొడుకా శివకుమారా, విందురారా నా ముద్దులయ్యా.
తండ్రి కొడుకా, మతిలో నానకు మాట కలిగి, మతిలో నానకు మాట కలిగి, నీ వద్దకు చేరవచ్చినా మతిలో నానకు మాట కలిగి.
నీ వద్దకు నేనొచ్చినాను, మదిలో నా ఒక మాట కలిగే.
ఏమి మాట నీకు కలిగినాదో చెప్పవే నన్ను గన్నా తల్లి, ఏమి మాట నీకు కలిగేను?
చెప్పవమ్మా నన్ను తల్లి, ఏమి మాట నీకు కలిగినాదో.
ఆ చెప్పవే నన్ను గన్నా తల్లి, ఏమి మాట నీకు కలిగేను?
చెప్పవమ్మా నన్ను తల్లి, ఏమి మాట నీకు కలిగినాదో.
అమ్మా చిన్నబోయి ఉన్నావు. బాపు ఏమని చెప్పాడంటే, కన్న తండ్రి రూపములో ఉన్నారు. 500 ఇండ్లు కదా, 500 ఇళ్లలో ఎవరిని చూసినా లవతాయ రాజు లెక్కనే ఉన్నారు.
అవను. అవును.
ఎవరు చూసినా లవతాయ మహారాజు లెక్కనే ఉన్నారు.
అవును.
వారిని చూసే వరకు భర్తను వెళ్ళాలి.
అవను.
ఆ రాక్షసి తన భర్త రూపంలో ఉండి మాట్లాడాలి.
అవను.
రాక్షసి రూపంలో ఉండి మాట్లాడి, మన కొడుకు ముఖం చూస్తే నాకు మరణము తప్పదని నేను ఇక్కడ ఈ సాంగు పట్టంలో ఉన్నా.
అవను.
ఒక్కవేళ కొడుకు ముఖం చూస్తే నేను మరణిస్తే ఇద్దరికి విడవాసిపోతుంది కదా.
అవను.
ఆ కొడుకు వలదనే నేను ఇక్కడ ఉన్నాను భామ. ఎన్ని రోజులు నేను ఇక్కడ ఉన్నాను నిన్ను చూడకుంటూ.
అవను.
ఒక్కవేళ కొడుకు కావాలనుకుంటే కొడుకు తీసుకుని నీ పట్ట మీద బతుకు, నేనే కావాలంటే నాతోటుండు.
అవను. అవను.
అట్లాంటి వీరులని 10 మంది అంటే కనుక్కున్నా మనకు వచ్చిన బాధ ఉన్నది అన్నాడట లవతాయ రాజు.
అవను.
లవతాయ రాజు రూపంలో మాట్లాడింది రాక్షసి. రాక్షసి ఎప్పుడు మాట్లాడినాదో
అవను.
రాక్షసి మనగా మాట నమ్మి, మరి మన కొడుకు 12 ఏళ్ళు కూడా నా కొడుకుని విడిచి నీ ఎంబడి ఎట్లా వస్తా, నా కొడుకు బాధపడండి, అట్లాంటి లక్షల మంది ఉడతారే, నీకేం బాధ నేనుండగా అని అన్నాడట.
అవను.
కొడుక నా ప్రేమతో కని నిన్ను చంపుకుంటానా, నా కొడుకుని ఏ ప్రకారంగా నా చేతిని చంపుకుంటానా, నేను ఏ ప్రకారంగా చంపాలనంటే రాక్షసి రూపంలో ఉన్న లవతాయ మహారాజు రూపంలో ఉన్న రాక్షసి 7 గంగలంటే 7 గంగలు దాటినాక దీవుగడ ఉన్న బాలమాడు ఫలం ఉన్నది.
అవను.
ఇగో నాకు స్థిరము తలకే బాగా వస్తుంది కొడుక, ఆ ఫలము తెస్తే దాని రసం పిండి నువ్వు తలకు రాసుకుంటే పోతుందట కొడుక.
అవను.
500 ఇల్లు తిరగలే నేను, 200 ఇల్లు తిరిగే వరకే నాకు బాధ తలనొస్తుంది కొడుక, నాకు ఆ ఫలము కావాల కొడుక అని ఎప్పుడు చెప్పాదు.
అవను.
అమ్మా తల బాగా వస్తున్నదా, బాలమావిడి ఫలము కావాలనా?
అవును తండ్రి, అవును.
ఆ బాలమావిడి ఫలమైతే నీ తలనొప్పి పోతాదు కదా.
పోతాది కొడుకా.
అటులైనా పరువాలేదు తెచ్చెదా.
అటులైనా పర్వాలేదు వెళ్ళి నేను తెచ్చరా.
అటులైన పర్వాలేదు వెళ్ళి నేను తెచ్చదా. అటులైన పర్వాలేదు
అటులైనా పర్వాలేదు వెళ్ళి నేను తెచ్చరా.
దీవించి దీవానివుమా నన్ను గన్న తల్లి.
దీవించి దీవాలివా నన్ను కన్న తల్లి.
నిన్ను మించిన వారాలైనా నాకు ఎవరు ఉండరా.
నాకు ఎవరున్నరా?
అమ్మా
నాయన వచ్చే బాధ వెళ్ళిపోయే లాభాన తిరిగి రాని తండ్రి.
అమ్మా నాకు దీవించావు కదా.
అవును అవును కదా.
సాంగపట్టం అంటే 500 కడప, 500 కడప లోపల ఉన్నారు, ఎవరో తెలియదు.
అవును అవును
తెలియదు.
మరి ఇక్కడ కావిడి ఉన్నా, మోహిని ఉన్నా, పిశాచి ఉన్నా నీ దగ్గరికి వస్తే దాంతో మాట్లాడకు.
అవును.
నేను వచ్చరాక నీ తలనొప్పి పోయరాక కన్న తండ్రి వచ్చినా మాట్లాడకు.
అవును. ఆహా, అవును తండ్రి.
ఇదిగో మండిగా లక్ష్మణ రేఖ సీతమ్మకు వలనాడు ఎప్పుడు గీశాడో గిరి దాటి సీతమ్మ తప్పు చేసింది. లక్షణ రేఖని దాటక సీత పరమశాల ఉంటే వనవాస వాళ్ళు అని వెళ్ళబోతురు, లంకలో సీత పడపోవును, అవమానము కొద్దీ ఆ దేవుని వనగా వనవాసం పంపించపోవును, వనములో ఇద్దరు లవకుశలను జలమించపోతురు, వాళ్ళ కష్టమే రాకపోవును. ఆడు జంగమోననుకోని 7 గిరులు దాటి లక్షణ రేఖ దాటి వెళ్ళాడు కాబట్టి చాలా కష్టాలు జరిగినవి సీతామాతకు. అమ్మా ఇప్పుడు లక్షణమునిగా రేఖతోటి నిన్ను మన నీ చుట్టూ గుండం గీసినానమ్మా. కన్న తండ్రి రాణి
అవును
ఎవరే వచ్చి నిన్ను పిలిచినా దూరం ఉండి మాట్లాడు, అంత దూరం నుండి మాట్లాడతారు.
అవును.
అవును.
నువ్వు ఆ గుండములకి వెళ్ళి బయటికి వెళ్ళావనుకో, తగరాని బాధ లొత్తాయమ్మా, తలబోయే గండ ముత్తరమ్మా.
తగరాని బాధాలస్తాయమ్మా, తలబోయే గండ వత్తదమ్మా.
తగరాని బాధ లొత్తాయమ్మా, తలబోయే గండ ముత్తరమ్మా.
తగరాని గండ వత్తదమ్మా, తలబోయే గండ వత్తదమ్మా.
ఓ జననీ నేనెల్లి వచ్చేదాను,
జననీ నేనెల్లి వచ్చెదాను,
నిన్ను మరచి ఉండలేను నేను.
నిన్ను మరచి ఉండలేను
అమ్మా,
నాయన సేవాన వెళ్ళిపోయి లాభాన రాని తండ్రి.
నీ చుట్టూరు నీకు లక్ష్యం రేఖ గీశాను.
అవును
ఆ గీత దాటిందనుకో ప్రాణం కష్టం వస్తాడు.
అవును తండ్రి.
దాటకమ్మా అని ఆ గీతని మనకి తల్లి చుట్టూరు గీసి 3 కోట్ల మురుడు, 6 కోట్ల వయ్యలు, 76 కోట్ల దేవస్థములు, వంగలింగాలు, ఆచారమంతులాలా నా తల్లిని గిరిదాటకుడు కాపాడండి.
అవును.
తండ్రి తలనొప్పి అనగా నా తల్లి తలనొప్పి కొరకని వెళుతున్నానని తల్లి దీవెన తీసుకొని చంద్రహాయుధము చేత పట్టుకొని, అంబులు ప్రాణములు శరము చేత పట్టుకొని బాలుడేరి బయలుదేరినాడా అమ్మ మాయమ్మ దేవి. బాలుడేరి పట్టులేని మతులు దాటినాడే అమ్మ మాయమ్మ, పట్టులేని మారుడేడు వృక్షము దాటినాడా రాజమల్లాకు దేవా, మారుడేడు వృక్షము దాటినాడు. 12 యామడ దూరమైన రాజమహారాజా దేవి. అదిగో చూడు, 12 యామడ దూరం చేరుకున్నాడు. రాత్రనక పగలనక మళ్ళొకసారి ఛాయ పెట్టండి అవరేది తల్లి.
చెప్తాను చెప్తాను చెప్తాను. అక్క చెప్పి నాకు ఆల్రెడీ.
సమయముగా ఈనాటి వనిగ రోజులో 12 యామడ దూరము
అవును.
సముద్రము ఒడ్డుకు చేరుకున్నారు. ఆ సముద్రం ఎలా ఉన్నది?
ఎలా ఉన్నది?
7 గంగలు కలిసావి కాబట్టి సముద్రమైనది.
అవును.
కంటి నదరు ఎంత దూరం ఉన్నాదో అంత దూరము రాక నీళ్ళే ఆగపడుతున్నవి.
అవును.
దైవమా, నేను పయనించి వెళ్ళిపోదామంటే విమానం ఉన్నదా?
వేరే పని, వేరే పని.
పుష్ప విమానమా, గరుడ విమానమా, రుసిక విమానమా?
కూర్చుంటా. అదే కాదు, మొగిలి బాబు
నేను ఎట్లా పోవాలి? మరి గంగలకే దారి ఎట్లా ఉన్నది నాకు తెలియదా?
అవును. అవును.
గంగ ఒడ్డున ఒటావృక్షమయ్యా, గంగ ఒడ్డున ఒటావృక్షం, ఒటావృక్షం కింద తల్లి ఇచ్చిన లింగాల సాలువని పరుచుకొని చెట్టు కిందనే రారాజు శివకుమారుడైనా పడుకొని ఆలోచన చేస్తున్నాడు.
అవును.
నేను ఎట్లా పోవాలి, నాకు ఎవరు తెలుసు ఇక్కడ?
తెలియదు.
మరి ఊరు లేదా, పని లేదా, పట్టం లేదా, నేను ఎక్కడ వెళ్ళి బతకాలి? మరి నా తల్లి నొప్పి ఎట్లా పోవాలి? తలనొప్పి నా తల్లిని కాపాడుకుంది ఈ తలయుని బ్రతుకులుండి ఎందుకు, లేక ఎందుకు అని ఆలోచన చేస్తున్నాను.
ఆహా.
ఆ చెట్టు కింద పడుకొని.
అవని
చెట్టు పుట్టగా పుట్ట పుట్టే పుట్టలో సర్పం పుట్టే, ఆ చెట్టు పుట్టగా పుట్ట పుట్టే, పుట్టలో నాగశేషుడు పుట్టే.
పుట్టలో నాగశేషుడు పుట్టే.
అందమైన సర్పమేమి పాము కూడా వత్తదమ్మా.
అందమైన సర్పమేమి పడగలున్న వస్తదమ్మా.
నది ఒడ్డున చెట్టు, చెట్టు పుట్టగా పుట్ట, ఆ పుట్టలో నాగరాజు, 12 శిరస్సుల నాగేంద్రుడు.